ఈ రోజున తెలంగాణ ఉద్యమకారుల రాష్ట్ర ఫోరం ప్రతి 33 జిల్లాల నుంచిగా కూడా శాంతియుత దీక్షలు చేయాలని చెప్పని పిలుపు మేరకు ఈరోజు ఇక్కడ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మాకు ఆరో గ్యారెంటీలో ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని చెప్పని శాంతియుతంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ నిరాహార దీక్షలు చేయడం జరుగుతుంది. మాకు ప్రతి ఉద్యమకారుడికి రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ప్రతి ఉద్యమకారుడికి కూడా 250 గజం స్థలం, ఇల్లు కట్టుకోవడానికి 10 లక్షల రూపాయలు, సంక్షేమ బోర్డు నిర్ణయిస్తామని చెప్పని, ఆరోగ్య కార్డు అన్ని ఇస్తామని చెప్పని మాయమాటలు చెప్పినందుకు మేమందరం ఉద్యమకారులు నమ్మి కేసీఆర్ చేయకపోయినా వేరే పార్టీ నుంచి మాకు వాగ్దానం చేసింది కాబట్టి దీన్ని నమ్మి మేమందరం కూడా ఉద్యమకారులం కాంగ్రెస్ పార్టీని గెలిపించడం కోసం మూకుమ్మడిగా కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దెనెక్కించాం. గద్దెనెక్కించిన తర్వాత 2 సంవత్సరాలు కావస్తున్న కనీసం ఉలికి పలుకు లేదు. వారు ఇచ్చిన హామీలనే మేము అమలు చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. మా అమలు చేయకపోతే జిల్లా కమిటీ తరఫున రేపు అనేక రకాల రూపాల్లో కలెక్టరేట్ ముట్టడి, మంత్రుల ఇళ్ళని ముట్టడి, ప్రతి కార్యాలయాన్ని కూడా ముట్టడి చేసి రాస్తా రోకో అన్ని రకాలుగా బంద్ చేస్తామని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ప్రభుత్వం కళ్ళు తెరిచి ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. మేము కోరుతా ఉన్నాం. ఇది మా డిమాండు.
ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ సంఘం ఖమ్మం కొత్త బస్టాండ్ దగ్గర మరి జిల్లా అధ్యక్షులు ఆశ్రయ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ కేవి కృష్ణారావు గారు ఆధ్వర్యంలో ఇవాళ నిరాహార దీక్ష చేయడం జరుగుతూ ఉంది. ఈ పరిస్థితి వస్తుందని మేము అనుకోలేదు. గత ప్రభుత్వం 10 సంవత్సరాలు ఉద్యమకారు నిర్లక్ష్యం చేసింది. మరి ఆ సెంటిమెంట్ని ఒక ఆయింట్మెంట్ లాగా వాడుకుని రేవంత్ రెడ్డి ఊరూరు తిరిగి నేనున్నా మీకు ఇళ్ల స్థలాలు ఇస్తా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి, నీ యొక్క గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఈ యొక్క జిల్లాలో ఉన్న ముగ్గురు మంత్రులు ఏం చేస్తారు? ఓ ఉప ముఖ్యమంత్రి, ఇవాళ నువ్వు ఎక్కడో ఉన్నవాడివి, తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఏలాడినోడివి. ఇలా తెలంగాణ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అంటే కేవలం ఉద్యమకారుల చరిత్ర నువ్వు మర్చిపోయినావు. ఏమయ్యా మరి శ్రీనివాస్ రెడ్డి గారు, నువ్వు ఇలా కోట్ల కార్లలో, కోటి కోటి కార్లలో తిరుగుతా ఉన్నావు ఈ రాష్ట్రంలో, అందరినీ ఆదుకుంటా అంటున్నావు, కానీ నీకు తెలంగాణ ఉద్యమకారులు కనపట్లేదా అని ఈ సందర్భంగా మాకు గుర్తు చేయదలుచుకున్నాం. తుమ్మల నాగేశ్వరరావు గారు, ఆయన సీనియర్ నాయకుడు, ఆయన ఉన్నట్టు సమైక్య రాష్ట్రంలో కూడా మంత్రి పదవి చేసిన వ్యక్తి. కష్టాలు నష్టాలు ఏంటి, ఉద్యమాలు ఏంటి, చరిత్ర ఏంటి నీకు తెలియదా అని మేము అడుగుతా ఉన్నాం. ఈ ఖమ్మంలో ఈ పరిస్థితి వస్తే ఇది నీకే సిగ్గుచేటు కదా, నువ్వు ఒకసారి ఆలోచించాలి కదా అని ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. మేము కాగితాలు ఇస్తా ఉన్నాం, మీరు తీసుకుపోయి చెత్త కుప్పలు వేస్తా ఉన్నారు. మీ ముఖ్యమంత్రి చెప్పలేరా మీరు? మీ మంత్రివర్గం చెప్పలేదా? మీ మంత్రివర్గం ఎప్పుడైతే క్యాబినెట్లు ఎందుకు పెట్టట్లేదు? ఈ యొక్క విషయాన్ని కూడా మేము జిల్లా వ్యాప్తంగా అందరినీ నాసరయ్య గారి నాయకత్వంలో ఒకటి చేసి మరి యొక్క తెలంగాణ ఉద్యమాన్ని నాంది పలుకుతాం. మరి ఈ యొక్క ఉద్యమం అంతతో మాత్రం కాదు, ఈ రాష్ట్రాన్ని సాధించిన ఉద్యమ వీరులు వీళ్ళు, ఆటపాటలు కాదు, ఇవాళ ఓటర్లు కాదు, వీళ్ళు షూటర్లు అనేది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ముగ్గురు ముఖ్యమంత్రులు, ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఒక ముఖ్యమంత్రిని మేనేజ్ చేసి ఈ జిల్లాలో మీరు ఎందుకు మాకు ఈ అవమానం జరుగుతుంది, అలా బస్టాండ్ దగ్గర ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది అని చెప్పి ఆలోచించాలా. ఇది ప్రభుత్వాన్ని సిగ్గు చేయడానికి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తాను. జై తెలంగాణ.
జై తెలంగాణ. తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తరపున ఈరోజు శాంతియుత దీక్ష చేపడుతున్నాము అంటే దీనికి కారణం కేవలం మా సీఎం రేవంత్ రెడ్డి గారు. అన్న, ఎక్కడున్నావో కానీ నువ్వు మా కష్టాలు, మా బాధలు ఒక్కసారి మమ్మల్ని చూడండి. మేము చేసిన దీక్షలు ఎన్నో ఉన్నాయి. 2001 నుండి కూడా మా పోరాటం ఆ రోజు నుండి ఈ రోజు వరకు మా పోరాటాలు ఆగలేదు. మాకు భర్తల్ని పోగొట్టుకొని, పిల్లల్ని సైతం పోగొట్టుకొని, ఈరోజు ఆస్తులు పోగొట్టుకొని రోడ్డును పడ్డిన మహిళలు ఎంతోమంది ఉన్నారు. మా బాధను ఆలకించండి రేవంత్ అన్న. మిమ్మల్ని మేము ఒకటే వేడుకుంటున్నాము. మీరు 6 గ్యారంటీలు ఇచ్చారు ప్రజాపాలనలో. అది 6వ గ్యారంటీ మాది ఉద్యమకారుల గురించి మాట్లాడారు. అదే మాకు నెరవేరవచ్చమని ఈరోజు అడుగుతున్నాము. మాకు 250 గజం స్థలం ఇస్తామన్నారు, 10 లక్షలు ఆర్థిక సహాయం ఇస్తామన్నారు, 25,000 పెన్షన్ ఇస్తానన్నారు, ఐడి కార్డు ఇస్తామన్నారు. అవన్నీ ఎటు పోయినాయి? ఈరోజు మాకు ఇవ్వకుండా మమ్మల్ని ఈరోజు రోడ్డు మీదకి ఎక్కించారు. ఎందుకన్నా మా గోస ఇలా చేసుకుంటున్నారు మీరు? అన్న, మా బాధని ఆలకించండి. మేము కేసీఆర్ ప్రభుత్వంలో కూడా 10 సంవత్సరాలు ఆ కేసీఆర్ని నమ్ముకొని మేము పనిచేసాము. అయినా సరే ఆయన ఉద్యమకారుల గురించి ఈరోజు ఒక మాట కూడా మాట్లాడలేదు. మేము ఆ రోజు తెలంగాణ గురించి మేము 10 సంవత్సరాలు అందులో పనిచేసిన మాట వాస్తవం. కానీ కేసీఆర్ గారు ఆయన ఒక్కరే అమరణ దీక్ష చేస్తే తెలంగాణ వచ్చిందని గొప్పగా చెప్పుకుంటున్నారు. లేదు అన్నా, నీకదు లక్షల మంది మేము పోరాటం చేశాము, మేం చేస్తే కానీ తెలంగాణ వచ్చింది. ఆ రోజు సోనియమ్మ దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకున్నావు, ఆ సోనియమ్మ ఇవ్వబట్టి మనకి ఈరోజు తెలంగాణ వచ్చింది. ఈరోజు ఆ సోనియమ్మ కూడా ఆడవాళ్ల గురించి కనీసం ఆ ఊసు ఎత్తటలేదు. అమ్మా సోనియమ్మ, మా మహిళల గురించి ఆలోచించండి. మా ఖమ్మం జిల్లా తరపున ఈరోజు మేము ఇక్కడ దీక్ష చేస్తున్నాము అంటే ఆలోచించండి. మహిళలు చూడండి, ఇక్కడ రోడ్డు మీద ఆ రోజుల్లో అలాగే చేశాము, మళ్ళీ అదే విధంగా ఇప్పుడు మమ్మల్ని అలాగే చేస్తున్నారు. ఆ రోజు తెలంగాణ వచ్చిందంటే ఎంతమంది విద్యార్థులు బలయ్యారమ్మా, ఎంతమంది చూడండి, ఒకసారి చూడండి, వాళ్ళైనా మీకు గుర్తు రావడం లేదా? తెలంగాణని మేము సాధించుకున్నాము అని అంటే మీరు సాధించాము అంటున్నారు. కాదమ్మా, మాది ఉద్యమకారులు మేము చేసిన పోరాటం వల్ల తెలంగాణ వచ్చింది, లేకపోతే తెలంగాణ రాదు. తుమ్మలన్నా ఎక్కడున్నావు? నీతో మేము 2001 నుండి మేము పనిచేసామన్నా. ఖమ్మం జిల్లాకి మీకు పేరు దక్కాలి అంటే మా ఉద్యమకారుల తరపున మీరు కూడా సీఎం గారికి లెటర్ ఇవ్వండి. పొంగులేటి సీనన్న ఎక్కడున్నారు మీరు? మా బాధను చూడండి అన్న. ఉండడానికి ఇల్లు లేవు, తినడానికి తిండి లేదు ఈరోజు మాకు. సీనన్న మా తరపున కొంచెం మీరు ఆలోచించండి. బట్టి అన్న ఎక్కడున్నావు? కనీసం మా గురించి ఆలోచించండి అన్న. ఈరోజు మీరు పదవుల్లో ఉన్నారు అంటే ఇది ఈ పుణ్యం కూడా మా ఉద్యమకారులదే అన్న. ప్లీజ్ అన్న, మీకు దయచేసి కోటి దండాలు పెడుతున్నామన్న, ఎక్కడున్నా సరే మా గురించి ఆలోచించండి. ఈరోజు మేము 33 జిల్లాల నుండి శాంతియుత ప్రోగ్రాం చేస్తున్నాము అంటే అన్న, ఈరోజు మాకు సీమా సీనన్న గారు, పోతు జ్యోతిరెడ్డి అక్క గారు స్టేట్ కమిటీ పిలుపు మేరకు ఇవి మేము చేస్తున్నాము. ఇదే ఖమ్మం జిల్లాలో మన రాష్ట్ర కమిటీ చైర్మన్ కృష్ణారావు డాక్టర్ గారు, పసుపులేటి నాసరయ్య గారు అన్న ఆధ్వర్యంలో ఈరోజు మేము చేస్తున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.